చెప్పరంటండి, జ్వరం వస్తే గుడి మానేస్తాం, చుట్టాలు వస్తే గుడి మానేస్తాం. అదొక భక్తి అనేది. నీ భక్తి నాశనవ్వ, అదొక భక్తి. ఏది భయం నీకు? జ్వరం వస్తే గుడి మానేస్తాం, తలపోటు వస్తే గుడి మానేస్తాం, చుట్టాలు ఎవరో వస్తే గుడి మానేస్తాం, అదొక భక్తి ఏంటిదా? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమండి, చుట్టాలు వచ్చినా, బంధువులు వచ్చినా, తలపోటు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏదొచ్చినా ముందు దేవుని పని చేయి, తర్వాత నీ పని చేస్తాడు దేవుడు, అద్భుతంగా చేస్తాడు దేవుడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. చెప్పండి. మన ఈ మధ్యన మా ఊర్లో చాలా మందికి ఇల్లులు ఇచ్చారు. ఒక ఆయన ఇల్లులు ఇచ్చారు. మా అత్తకు కూడా ఇచ్చారు. మా అత్తకి ప్రార్థన రాదు, ఏమి రాదు, వస్తుంది ముద్దపప్పులో కూర్చుంటుంది. చాలా సంవత్సరాల నుంచి వస్తుంది మందిరానికి, కానీ ఏమి రాదండి ఆవిడకి. నేను చెప్తూ ఉంటాను, వచ్చిన దాన్ని ప్రార్థన చేయత్తా దేవుడు చెప్పండి, వాళ్ళకెత్తాడమ్మా, అదేంటి నువ్వే చేసే బాబా అంటుంది. నా మీద ఎట్టేస్తుంది అన్నీ. సర్లే ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ 4 నెలలు ఇల్లు కట్టేశారు. కట్టేసిన తర్వాత నేనే శంకుస్థాపన చేశాను, అన్నీ నేనే చేశాను. మళ్ళీ ఇంట్లోకి వెళ్తాక ప్రార్థన పెట్టుకోవాలి కదా వాళ్ళు. మా మాయ అస్సలు గుడి అంటే పడదు, ఫుల్ తాగుడు బాబోయ్, ఏమా తాగుడండి బాబు. స్తోత్రం చెప్పండి. మరి ప్రార్థన పెట్టుకోవాలి కదా బాబు అని అలా ఆయనతో చెప్తే ఆయన అన్నాడట, నీది నీదే నాది నాదే అన్నాడట. సర్లేనే ఆడావిడో మా మాయ ఎవరికో దగ్గరికి వెళ్ళి ఆడితో అన్నాడట, ఏమండి మా ఆవిడేమో పాస్టర్ గారు నమ్ముకుంది. పాస్టర్ గారు నమ్ముకుందా? ఏం చెప్పాలండి ఆయన? ఏమండి మా ఆవిడేమో దేవుడు నమ్ముకుందని చెప్పాలా? ఈడేం చెప్తున్నాడు, మా ఆవిడేమో పాస్టర్ గారు నమ్ముకుందండి, నేనే మిమ్మల్ని నమ్ముకున్నాను, మరి రేపు కార్యక్రమానికి ఏంటండి అన్నాడు, అడిగాడట. ఆడన్నాడట, ఆ పాస్టర్ గారినేమో రాత్రి 12 గంటలకు తీసుకెళ్ళండి, ఎందులోకి? ఇంట్లోకి. ఆయన ఎప్పుడు వస్తాడని అడిగాడట. నేను పొద్దున్నే వస్తాను, నేను చేయవలసినన్ని చేసేసి వెళ్ళిపోతాను. ఆయన మట్టికి ఆ రాత్రి 12 గంటలకి తీసుకెళ్ళాడు. భయం ఉందా వీడికి? ఏమంటే భయం ఉందండి వీడికి? సాయంత్రం 7 గంటలకు మా అత్తమ్మ వచ్చింది. బాబా ఈ రాత్రి 12 గంటలకు రావాలి అంది. దేనికమ్మా అన్నాను. రిబ్బన్ కట్ చేయాలంది. రాత్రి 12 గంటలకు ఏంటమ్మా అన్నాను. ఆవిడంటుంది, మీ మాయ సంగతి నీకు తెలుసు కదా బాబా, రాత్రి 12 గంటలకు ఏం తిరుగుతాయి చెప్పరంటండి.
అది చూశారు దెయ్యాలు మీరు? సర్లే, దెయ్యాలు తిరిగితే అంట. ఓకే. ఆ అర్ధరాత్రి 12 గంటలకు వెళ్తున్నాను. కుక్కలు కరిచేస్తున్నాడు బాబు. ఏ ఈదికెళ్ళినా కుక్కలు ఎక్కువైపోయి మనుషులు తక్కువైపోయారు. కరోనాలో మనుషులు తక్కువైపోయారు, కుక్కలు ఎక్కువైపోయారు ఇప్పుడు. సర్లే నేను వెళ్ళాను. అమ్మో చుట్టాలు వచ్చారండి బాబు, కొట్లు కొట్లు జనం, చుట్టాలు. రిబ్బాన్ని గుమ్మానికి అడ్డం కట్టేశారు. మా మాయ అట్టుకొచ్చాడు ఆరతిపళ్ళు కత్రి. మాయ ముందు పాట పాడుతున్నాను. ఏ వద్దు పాట వద్దు, వేసే అంటున్నాడు. అప్పటికే తాగేసి ఉన్నాడు మా మాయ. చిన్న దేవుని మా అసలు వద్దు ఏసే అన్నాడు. ఇప్పుడు నేనే అయిపోతే ఆడు నన్ను వేసేలేమన్నాడు ఆడు. సర్లేని కత్తిరెట్టుకుని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ యొక్క నామమును కట్ చేశాక కరెంట్ ఆగిపోయింది. ఈది లైట్లు ఆరిపోయినాయి. ఎవడో లైట్ వేసాడు. అయ్యో నడవండి అన్నాడు. ఆ చీకట్లో ఎక్కడ వేసానో తెలీదు. అలా కాలేసేటప్పటికి సర్రని జారిపోయి అలా ఎలగత్తలుగా పడిపోయారండి. పడిపోయినప్పుడు వీళ్ళందరూ ఏం చేయాలి? నన్ను లేపాలా? లేదు అనేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు పరారు. అమ్మా ఎవరన్నా లేపండి అమ్మా, మీ దాన్ని పెడతారా బాబు, మేము ఎవరు రాలేదు, మాకు నవ్వు వచ్చేస్తుంది అంటున్నారు. అమ్మ తర్వాత నవ్వుతాను రెండు అమ్మ అన్నాను. చాలాసేపు ఎవరు రాలేదు. ఒక ఆవిడ వచ్చింది. ఎంత లాభం ఉందంటే అమ్మా ఎన్ని మేకలు తినేసిందో ఎన్ని కోళ్ళు తినేసిందో బాబోయ్. అయ్యగారు నేను లాగేస్తాను అంతే. సర్లేని రా నువ్వు లాగేస్తాను చేయట్టుకుంది. లాగి లాగి అయ్యగారు నవ్వు వచ్చేస్తుంది నాకు అంది. నవ్వుకమ్మా తర్వాత నవ్వు అన్నాను. లాగి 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 చేయి జారిపోయిందేమో నా మీద డౌన్ పడిపోయింది. పడిపోయినప్పుడు అన్న లెగాలా? లెగితలేదు. ఇంకేం లేస్తుంది ఆ బండ ఆవిడి. నలుగురు మగోళ్ళు వచ్చి లేపితే కానీ లేకలేదు ఆ బండ. నా కళ్ళు ఏమో బయటకు వచ్చేసి, కళ్ళు గుడ్లన్నీ బయటకు వచ్చేసి వాళ్ళు అనుకుంటున్నారు ఏంటి పాస్టర్ గారు గుడ్లు తేలా చేశాడు చచ్చిపోడేమో అనుకున్నారంట. ఓ కొట్టేస్తున్నారు నన్ను. ఎరా అలా కొట్టేస్తున్నారంటే ఏమని కళ్ళు బయట పెట్టేశారు మీరు, స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు వెళ్ళిపోతాను బాబు అని మీకు దండం, మీ ఇల్లుకు దండం అని. మా మాయ అంటాడు ఇంకా 2 గదులు తిరిగి అన్నాడు. ఆ గదులండి మీరే తిరిగండి బాబు, నీకు దండం పెడతాను. ఇంతకీ ఎందుకు పడిపోయారంటే పేడ మీద వేసారు కాలు.
మరి మా మాయ ఆడి పార్టీ కదా, కాలేజీ తిరగబడిపోయాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ముందు దాన్ని తోలేసి అన్నీ వేసేసుకున్నారు, తర్వాత రెండోసారి నన్ను తోలేరు అందులోకి. ఏమండి, ఉంటే వెచ్చగా ఉండాలి, చెప్పాలి. ఉంటే వెచ్చగా ఉండాలి, ఉంటే చల్లగా ఉండాలి. ఏమండి, పడవల మీద అటో పడవ మీద ఇటో పడవ మీద అటో కాలు ఇటో కాలు అయితే పడవ వెళ్తుందంటండి. చెప్పరంటండి. ఏమైపోతామండి? పడిపోతాం. ఈత వస్తాయి పైకి వస్తాం, ఈత రాకపోతే కిందకెళ్ళిపోయి ఊపిరాక చచ్చిపోతాం. ఎన్నో రోజు తేల్తా చెప్పరంటండి. మూడో రోజు తేల్తాం. ఎలా తేల్తాం? ఉబ్బిపోయి ఎవడికి పనికి రాకుండా అయిపోతాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అస్సలు బొత్తిగా దేవుని భయము ఎవడికి లేదు పిల్లరా. ఈ రాత్రి నేను చెప్తాను, ఏదో నవ్విస్తాం కాదు, కానీ చాలా మంది పైకి క్రైస్తవులు చెప్పుకుంటున్నారు, కానీ పైకి దేవుని బిడ్డలని చెప్పుకుంటున్నారు, కానీ ఏది మానలా ప్రియులారా. లోకములో ఏది మానలా, లోకములో ఏది విడిచిపెట్టలా, లోకములో ఏది అలవాట్లు మానలా. అందుకనే ప్రభు చూస్తున్నాడు, దేవుని నాకు భయపడి వారు ఎవరున్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకనే యోబు గారిని రెండంతలుగా ఆశీర్వదించేశాడు ప్రియులారా. ఒక మాట చెప్పి మన సాక్ష్యంలోకి వెళ్ళిపోదాం. చూద్దాం, చూడండి. రెండో మాట ఏంటంటే ఆది కాండము 22వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచ్చిన.